అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చూపిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే మనం విందాము. ఆ లీల ఏంటంటే, ఇంటిలో ఎప్పుడూ తగులు వస్తూ ఉంటాయి, చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి సమస్యని పరిష్కరించారు స్వామివారు. అది ఏ విధంగా పరిష్కరించారు, ఆ లీల ఏంటనేది ఈ రోజున మనము విందాము. పిన్ని ప్రేమను పొందు అనే అద్భుతమైన లీల అనమాట. ఒకసారి ఒక యువకుడు పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చాడు. స్వామి అడిగారు, నీ సమస్య ఏమిటి అని. కుర్రవాడు చెప్తూ ఉన్నాడు, ఎప్పుడూ మా ఇంట్లో మా తల్లిదండ్రులు తగులు ఆడుకుంటూ ఉంటారు, అందువల్ల మనశ్శాంతి లేకుండా పోయింది పెరియవ్వ అని విన్నవించుకున్నాడు. స్వామివారు కొంచెం సేపు ఆలోచించి, మీ తండ్రికి ఇద్దరు భార్యలా అన్నారు. అవును స్వామి అన్నారు. అక్కా చెల్లెళ్లను వివాహమాడారా? అవును అన్నారు. మీ నాన్నగారికి పెళ్ళైన చాలా కాలం పిల్లలు లేరు కదా, ఆయన భార్య చెల్లెల్ని వివాహము చేసుకున్నాడు కదా? అవును అన్నారు. ఆశ్చర్యంతో అవును స్వామి అన్నాడు. ఆ తర్వాత పెద్ద భార్యకు నువ్వు పుట్టావు. సరే, నువ్వు ఒక పని చెయ్యి, ఎప్పుడూ నువ్వు మీ పిన్నతల్లికి సాయంగా ఉండి ఆమెకు సేవ చెయ్యి, ఆమె నిన్ను సొంత కొడుకుగా భావించేలా సేవ చెయ్యి, అన్ని సమస్యలు సర్దుకుంటాయి అన్నారు స్వామివారు. ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించి పంపారు. ఆ తరువాత తెలిసింది ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎలాంటి తగువు లేవని. ఇక్కడ స్వామి వారిలో మనకు ఒక పెద్ద మానసిక వైద్యుడు కనిపిస్తాడు. పిల్లలు లేని పినతల్లి మనసును కుర్రవాడు గెలవడం ద్వారా సమస్య పరిష్కారము అయింది. ఈ విధంగా స్వామివారు వాళ్ళ ఇంట్లో ఉన్న తగువులను పరిష్కరించి వారికి మంచి జీవితాన్ని ప్రసాదించి ఉన్నారన్నమాట. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి లీలలను చూపించి ఉన్నారు. మళ్ళా మనం ఇంకొక అద్భుతమైనటువంటి లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురువే నమః.